Audio Jungle.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె మేజర్ పంచాయతీని తురకపాలెం తరహాలో మార్చవద్దని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి మూలంరెడ్డి ధ్రువకుమార్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నల్ల జెండాలతో పంచాయతీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. నాయకులు మాట్లాడుతూ ప్రధానమంత్రి స్వచ్ఛ భారత్, ముఖ్యమంత్రి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెబుతున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి పూర్తిగా విరుద్ధంగా ఉందని, వేంపల్లెలో 6 నెలలుగా రెగ్యులర్ ఈవో లేకపోవడంతో పంచాయతీ ఆదాయం తగ్గిపోయిందని, పారిశుద్ధ్య, తాగునీటి సిబ్బందికి వేతనాలు లేక వారు కుటుంబాలను పోషించుకోలేక భిక్షాటన చేస్తున్నారన్నారు. గ్రామంలో చెత్త పేరుకుపోయి మురికి నీరు రోడ్లపై పారుతోందని, ప్రజలు పందులు, కుక్కలు, దోమలతో జీవిస్తున్నారని, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు విస్తరిస్తున్నాయని పేర్కొన్నారు. వైసీపీ హయాంలో ప్రారంభమైన భూగర్భ డ్రైనేజీ, రోడ్ల విస్తరణ పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయని, సంపద కేంద్రం నిరుపయోగంగా ఉందని పేర్కొన్నారు. ప్రజలు భూలోకంలో యమలోకం చూస్తున్నారన్నారు. ఇలాగే కొనసాగితే వేంపల్లె మరో తురకపాలెంగా మారక తప్పదని హెచ్చరించారు. తక్షణ చర్యలుగా రెగ్యులర్ ఈవో నియామకం జరగాలని, పారిశుద్ధ్య నీటి సిబ్బందికి బకాయి వేతనాలు చెల్లింపు చేయాలని, సంపద కేంద్ర వినియోగం జరగాలని, డ్రైనేజీ, రోడ్ల పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
గత 6 నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదు. గత 15 నెలల నుంచి రెగ్యులర్ ఈవోను నియమించడానికి అధికారులు ఎందుకో తర్జన భర్జన పడుతున్నారు. ఈ కూటమి నాయకులు కమిషన్ కక్కుర్తితో ఇక్కడ వేంపల్లె పారిశుద్ధ్యం పడకేసింది పూర్తిగా. ఇక్కడ ఉండే వాళ్ళ కమిషన్లు తప్ప కూటమి నాయకులకు వేరేది కనపడడంలే. వేంపల్లె భవిష్యత్తు మీద ఏం ఆధారం పడి పనిచేసే ఉద్దేశమే లేదు వీళ్లకు. ఎక్కడ వేసిన పారిశుద్ధ్యం అక్కడే ఉంది. ఈ రోజు బయటికి వస్తే ముక్కులు మూసుకొని బయటికి పోయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ మురికి ఉండడం వల్ల, అకాల వర్షాల కారణం వల్ల క్రిమికీటకాలు ఏర్పడి ప్రజలు, వేంపల్లె ప్రజలు విషజ్వరాలకు గురవుతున్నారు. అందులో భాగంగా దాదాపు ముగ్గురు పిల్లోళ్ళు, చిన్న పిల్లోళ్ళు 5 నుంచి 8 ఏళ్ల మధ్య ఉండే వాళ్ళు ముగ్గురు చనిపోవడం జరిగింది ఆల్రెడీ ఈ గ్రామంలో. ఆల్రెడీ మేము ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎంపీడీఓ గారు గత 3 రోజులు 4 రోజుల్లో చేపించామని చెప్పినారు. ఇంతవరకు ఆయన కూడా పొంతన లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పనిచేసుకునే పాపాన పోవడం లేదు. ఒక్కటే చెప్తున్నాం, ఏ ఒక్క వేంపల్లె ప్రజను కూడా ఏదన్నా ఆరోగ్యం బాగాలేక ఇక మీదట ఏదన్నా జరిగితే ఉపేక్షించలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండగా నిలబడుతుంది. ఇక్కడ పారిశుద్ధ్యాన్ని వెంటనే క్లీన్ చేయాలా, మురికాలను వెంటనే శుభ్రపరచాలా, బ్లీచింగ్ చేయాలా, అన్ని చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముమ్మాటికి ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం తులసిరెడ్డి గారి నేతృత్వంలో. వెంటనే మా డిమాండ్లు ఒకటే, మూడే మూడు. వెంటనే పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేయాలా, 2 రెగ్యులర్ ఈవోను వెంటనే అపాయింట్మెంట్ చేయాలా, 3 ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.